Ram Siya Ram Siya Ram Jai Jai Ram, Ram Siya Ram Siya Ram Jai Jai Ram.
Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అయోధ్య భారతీయం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీరామనవమి సందర్భంగా అయోధ్య భారతీయం అనేటువంటి కార్యక్రమం ద్వారా రామ జన్మభూమి పోరాటంలో ఎన్నో ఏళ్ల కృషి, దాని వెనుకున్నటువంటి విశేషాలను మనందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భారతీయం సత్యవాణి గారు. సో వారి ద్వారా వారి అనుభవాలతో పాటుగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఎన్నో అంశాలు, రామతత్వాన్ని మనందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. అమ్మ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం అమ్మా.
నమస్తే అమ్మా.
అయితే లాస్ట్ ఎపిసోడ్లో తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి ఒక ఐదు అంశాలు ఉన్నాయి అని చెప్పి ఈ భువి అంతా కూడా సీతమ్మ తల్లి, సీతమ్మ ఇచ్చినటువంటి సందేశాన్ని మొదటి పాయింట్లో చెప్పారమ్మా. మిగతా విషయాలు కూడా తెలుసుకోవాలనుంది మీ ద్వారా, చెప్పండమ్మా.
అంటే ప్రకృతి కదమ్మా, ప్రకృతి మాత కదా. మర్యాద పురుషోత్తముడు పురుషుడు రాముడైతే సీతమ్మ ప్రకృతి. ప్రకృతి పురుషుల కలయికే ఇది మనం చెప్పుకునేది ఎవరైనా. అయితే ఆ పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలో, దాని నుంచి మనం ఎలా రక్షింపబడాలో ఇవన్నీ కూడా సీతమ్మ రామాయణంలో అనేక అనేక విషయాలు మనకి చెప్పింది ఆవిడ. వృక్షాలను ఋషి ఆశ్రమాల దగ్గర కూడా వెళ్ళి ఆవిడ బోధించింది వాళ్ళకి. ఆశ్రమాలు కట్టుకునేటప్పుడు వాళ్ళు ఆ చెట్లన్నీ నరికేది కదా, పైన దూలాలు ఇవన్నీ కట్టుకునేది, వాటికి కూడా చెప్పింది, ఇలా మీరు ఆశ్రమాలు ఇలా కట్టేస్తే ఎట్లా, మొక్కలు నరికేస్తే ఎట్లాగని చెప్పి ఒక చెట్టును నాటేటప్పుడు మీరు ఒక చెట్టును తీసేటప్పుడు రెండు మొక్కలు ఒక చోట నరికి అప్పుడు తీయమని చెప్పింది. దానికి ప్రార్థన చేసి ఎందుకు దాని అవసరమో దాని అనుమతి తీసుకుని, అందుకనే మన పూర్వీకులు ఎప్పుడూ కూడా ఒక చెట్టు కొమ్మ కొట్టేటప్పుడు నమస్కరించి దానికి ఒక నమ్ ఒక మంత్రం చదివి ఈ నిమిత్తంగా నీ దగ్గర నుంచి నేను తీసుకుంటున్నానని అనుమతి పొంది నమస్కారం చేసి తీసుకోవడం అనేది ఆమె నేర్పింది మనకి.
అవునా? ఆహా.
అందుకని ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు నువ్వు అన్నావు కాబట్టి చెప్తున్నాను, ఇప్పుడు మనం ఈ రామాలయం కట్టుకున్న తర్వాత యావత్ భారతదేశంలో మనం ఇంప్లిమెంట్ చేసుకోవలసిన ఐదు సూత్రాలు ఉన్నాయమ్మా. ఒకటి, కుటుంబ బోధన జరగాలి. రెండవది పర్యావరణం. మూడవది స్వభావ జాగరణ స్వభావ జాగరణ. నాలుగవది పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి కోసం అని చెప్పి సివిక్ సెన్స్ అంటారు చూడండి, దాన్ని మనం ఇంప్లిమెంట్ అంటే చట్టాలని కూడా మనం ఏ విధంగా ఇంప్లిమెంట్ చేసుకోవడంలో ఎలాంటి జాగ్రత్త వహించాలి. ఇప్పుడు కుటుంబ బోధన అన్నాను నేను. కుటుంబ బోధన అంటే ఏమిటి? కుటుంబంలో అందరం కూర్చుని సాయంకాలం భోజనం చేసే సమయంలో కానీ నిద్రించే సమయంలో కానీ ఒక సమయాన్ని మనం కేటాయించుకుని పిల్లలు అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కలిసి రాముడి యొక్క గాథను మనందరం కూడా చర్చించుకుంటూ పిల్లలకు కూడా దాంట్లో ఉన్నటువంటి గొప్ప విశేషాలను బోధిస్తూ అందరిలోనూ కూడా రాముడి పట్ల అవేర్నెస్ తీసుకురావడం, సీతారాముల పట్ల
అవును.
తీసుకురావటం అనేది జరగాలి. ఇప్పుడు జరుగుతోందా? మా చిన్నప్పుడు ప్రతి పిల్లవాడికి కూడా చదివేటప్పుడు చదువుకునేటప్పుడు ముందు పద్యం శ్రీరాముని దయచేతను నా రూఢిక సకల జనులు నౌరాయనగా లాంటి పద్యాలు, చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండంటూ కృష్ణుడి గురించి రాముడి గురించి చిన్న చిన్న పద్యాలు పిల్లలకి నేర్పించి ఆ పెద్ద బాల శిక్షలో నుంచి తల్లులందరూ అవన్నీ నేర్పించారు. ఇవాళ అవి పోయాయి. ఆ ఇంగ్లీష్ రైమ్సే నేర్పిస్తున్నాం.
అవును.
అక్కడి నుంచి మళ్ళీ తిరిగి మన జీవితాలు తిరగబడాలి. ఎవరి మీద తిరగబడటం కాదు సమా, మనమే తిరగ తిరగ మార్చుకోవాలన్నమాట సిస్టమ్ని. అలా కుటుంబ బోధన జరిగి రామాయణం పట్ల అంటే రాముడు చూపిన మార్గం పట్ల కుటుంబంలో అందరికీ అవగాహన పెంచడం అనేది జరగాలి. రెండోది ఏం చెప్పాను? పర్యావరణం. ఇందాకే మాట్లాడుకున్నాం కదా, అసలు వాళ్ళ పర్యావరణంలో ఎంత కాలుష్యాన్ని నింపుతున్నాం మనం. ఒక పక్కనేమో లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలతో సహస్రనామాలతో పూజలు చేసి బ్రహ్మాండంగా అలంకరణలు చేసి వాట్సాప్లో షేర్ చేసుకుంటాం. కానీ అదే పర్యావరణంలో అదే ప్రకృతి అదే అమ్మవారి దగ్గర మళ్ళీ దోషపూరితమైన పనులు చేస్తున్నాం. మనం చేసే పనికి మనం జీవించే విధానానికి మ్యాచింగ్ కుదరడం లేదుగా.
అవును.
అదే ప్రకృతికి ఇంత కాలుష్యాన్ని నింపిస్తుంటే ఆ తల్లి ఎలా కరుణిస్తుంది మనకి? అందుకని పర్యావరణంలో ఋతుపవనాలు కూడా ఎందుకు గతులు తప్పుతున్నాయి? మన మానవ ధర్మం గతి తప్పుతున్నప్పుడల్లా ఋతు ఋతుపవనాలు గతులు తప్పుతాయి. అలాగే తర్వాత స్వభావ జాగరణ. మనకంటూ పుట్టిన తర్వాత మానవుడికంటూ ఒక స్వభావం ఉంది, మనలో ఒక ప్రవృత్తి ఉంది. దానిని కూడా జాగ్రత్త చేసుకుని సీత అన్వేషణ జరగ. నీలో ఉన్న శక్తిని నువ్వు అన్వేషించుకో, నీ స్వభావాన్ని జాగృతం చేసుకో, జాగృతం చేసుకుని మనిషిగా జీవించు. మనిషిగా జీవించాలంటే ఎలా జీవించాలి ఏమిటి అనేది తెలియజేసుకోవడం. ఇక తర్వాత మనకు చట్టాలని ఇప్పుడు చూస్తున్నాం కదా, చట్టాలను మానవులు అతిక్రమించినట్టుగా ఎవరు అతిక్రమించరు. పైగా భారతీయులు ఫస్ట్ దాంట్లో ప్రభుత్వం ఏర్పరిచిన చట్టాలను కానీ ప్రకృతి మనకిచ్చినటువంటి చట్టాన్ని కానీ అతిక్రమించడంలో మనం అగ్రగణ్యులం.
అవును.
ప్రకృతికి కూడా ఒక చట్టం ఉందిగా, మనం ఏర్పరచుకున్న చట్టాల కంటే ప్రకృతికి కూడా ఒక చట్టం ఉన్నది కదా. ప్రకృతి ధర్మం ప్రకారం మానవుడు కనుక జీవించకపోతే ఏమవుతుంది? ప్రకృతి మనకు బుద్ధి చెప్తోంది కదా.
కష్టం. హ్మ్. చెప్తాం.
ప్రకృతి ధర్మంతో మానవుడు శృతి కలుపుకుని జీవించటం ఎలాగో నేర్పించారు మనకి, అదే రామాయణం నేర్పించింది.
హ్మ్. హ్మ్.
అవును.
ఇప్పుడు ఏదైనా ఒక ఒక మిషన్ తయారు చేశారన్నమా, ఇప్పుడు ఆ కెమెరానే ఉంది, ఇందాకే మనం చాలాసేపు ఇబ్బంది పడ్డాం అది పని చేయకపోతే. దానికి తగినట్టుగా దానిని కనుక అమర్చకపోతే అది ఎలా అయితే పని చేయదో, ప్రకృతికి తగినట్టుగా మానవుడు కనుక ఉండకపోతే అప్పుడు ప్రకృతికి వ్యతిరేకంగా వెళితే వచ్చేటటువంటి కెలామిటీస్ కానీ ఇవన్నీ మనం అనుభవిస్తున్నామా లేదా?
అవును.
భూకంపాల దగ్గర నుంచి వచ్చేటటువంటి ఈ కెలామిటీ ఏవేవైతే ప్రకృతి వైపరీత్యాల దగ్గర నుంచి దేనివల్ల వస్తున్నాయి?
హ్మ్. హ్మ్.
ఆ మధ్యన మీరు ఉత్తరాఖండ్లో చూసినటువంటి ఉప్పెన అవన్నీ దేనివల్ల వచ్చాయి?
అవును.
మనం పెట్టిన వాటి వల్లే కదా, మానవ తప్పిదమే కదే. కాబట్టి అటువంటి మానవ తప్పిదాలను చేయకుండా ఉండడానికి మన పర్యావరణాన్ని ఎలా రక్షించుకోవాలో దాని పట్ల, అలాగే చట్టాలని అతిక్రమించకుండా ఉన్నటువంటి రూల్స్ను ప్రతి ఒక్కళ్ళని కూడా పాటించేటట్టుగా చేయడం, ఈ రకమైనటువంటి అవగాహన అన్నింటినీ కూడా మనలో కల్పించుకున్నప్పుడే అక్కడ రాముడిని ప్రతిష్ఠించుకున్నందుకు అది అర్థవంతమవుతుంది తప్ప మళ్ళీ అందరి చేత ఎగతాళి చేయబడతాం. ఇది నా భయం.
హ్మ్. అద్భుతం.
ఎందుకు అక్కడ పెట్టుకోవడం? ఆయనకు లేకన ఆలయాలు ఏదో మనం కట్టేసేసామని చేసామని ఇప్పుడు ఏదో సంగలగుడిని ఎగరేసాం, అది కాదమ్మా. రాముడి యొక్క బాలరాముడి యొక్క విగ్రహాన్ని అక్కడ పెట్టుకున్నాము అంటే ధర్మాన్ని పెట్టుకున్నాం. దాన్ని చూస్తూ మనం పని చేయాలి. దాన్ని చూస్తూ ఆ విగ్రహాన్ని గుర్తు పెట్టుకుంటూ, రాముడిని గుర్తు పెట్టుకుంటూ మన ధర్మాన్ని కనుక ఆచరిస్తే అప్పుడు ఆలయ సంప్రదాయానికి సరైనటువంటి అర్థం చేకూరుస్తుంది.
హ్మ్.
ఇది ఇందాక నువ్వు అడిగిన దాని కంటిన్యూషన్ నేను చెప్పింది.
హ్మ్. అద్భుతం అమ్మా. అయితే ఆహ్, ఈ క్రమంలో మీరు ఇంతకుముందు ఎపిసోడ్‌లో మాకు తెలియజేసినప్పుడు అయోధ్య చేరుకునేటువంటి క్రమంలో కొన్ని అనుభవాలు చాలా ఉన్నాయి అని చెప్పారు. మన తెలుగు రాష్ట్రాల వరకు తీసుకుంటే ఎందుకో మన మీరన్నట్టుగా తెలుగు వారి నుంచి చేసినటువంటి పోరాటాలు కావచ్చు, లేకపోతే ఈ కృషి కావచ్చు, ఏవి పెద్దగా బయటకు వచ్చింది లేదు. ఈరోజు మీ మాటల ద్వారా తెలుసుకుంటూ ఉంటే ఇన్ని విషయాలు ఉన్నాయా మేము తెలుసుకోవాల్సింది అని అనిపిస్తోందమ్మా.
అందులో తెలుగు వాళ్ళంటే చాలామంది చులకన ఉందమ్మా.
అవునా?
మన తెలుగు వాళ్ళు ఏది చేసి పాప మన పిచ్చమొహాలం, మనం కూడా పెద్ద అనుకో
మీరప్పుడు పోరాటంలో ఉన్నప్పుడు అవి అనుభవించారా అమ్మా? ఆ చులకనవన్నీ?
ఎందుకుండవమ్మా శుభ్రంగా.
హుహు. అయితే కొన్ని మీ గురించి కొన్ని పత్రికలు లాంటివి, బుక్స్ లాంటి వాటిలో కూడా రావడం నేను చూసా.
అసలు ఎందుకు ఈ ఉద్యమంలో వచ్చిందంటే అసలు బయటికి తేనివ్వలేదు మహానుభావులు చేసినవన్నీ ఇక్కడ చేసిన వాళ్ళందరివి.
అంటే మీ ద్వారా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మాకు ఈ పుస్తకం దొరికిందమ్మా.
ఏమిటమ్మా?
ఆహ్, శిలాన్యాసే శిఖర్ కో ఓర్ అని చెప్పి ఒక
శిలాన్యాస శిఖర్కి ఓర్సే, ఆ శిఖరం పై నుంచి చూస్తే అక్కడ జరిగినటువంటి సంఘటనని ఆ రోజుల్లో ఒక పుస్తక రూపంలో వచ్చింది.
ఆ! అందులో మీ గురించి ఇందులో మెన్షన్ చేసి ఉందమ్మా. ఈరోజు ఈ పుస్తకం అంటే ఇవి చేయాలి అనుకునేటప్పుడు చూస్తే గానీ మాకు దీని గురించి తెలియలేదు. నాకు వచ్చిన హిందీలో ఒక రెండు మూడు మాటలైతే చదివి వినిపిస్తానమ్మా. హైదరాబాద్కి శ్రీమతి సత్యవాణినే అప్ని హథేలీ పర్ కపూర్ జలాకర్ ఆరతి की हथेली जलती रही, आरती चलती रही, किंतु आनंद और आह्लाद आनंद पर छाया हुआ था.
सत्यवाणी ने शिलान्यास होने तक अपने केश न बांधने की प्रतिज्ञा थी। नाइन्टी परिवार के सायंकाल हजारों संते और राम भक्त की श्री राम जय राम जय जय राम की धुने के बीच सत्यवाणी का माँ और उषा बहन ने उनकी वेणी को बांधा। ఎవరమ్మా ఉషా?
ఉషా బెహన్ అంటే అశోక్ సింఘాల్ గారి సోదరి ఉషా బెహన్.
ఆహా! అంటే ఈ సందర్భం ఏంటమ్మా?
సత్యవాణికి మా, సత్యవాణికి మా అంటే నారాయణ గారు, మిస్సెస్ పుల్లారెడ్డి గారు.
ఎప్పుడు దీని గురించి? ఓహో! ఓకే.
వారిద్దరు ముడివేశారు అక్కడ. ఆయన ఎవరంటే మన ధర్మేంద్రజీ మహారాజు మంగళాశాసనం పాడుతూ ఉండగా అనేక మంది పీఠాధిపతులు స్వామీజీలు వేదిక మీద ఉన్నప్పుడు ఆయన మంగళాశాసనం పాడుతూ ఉండగా వీరిద్దరూ నాకు ముడివేశారు. అప్పుడు గోస్వామీజీ అని మహానుభావుడు వెంటనే ఆయన బ్యాగ్లో నుంచి ఒక దువ్వెన తీసి అందించారు.
హుహు.
నా దగ్గర ఉంది ఆ దువ్వెన,
ఓహో! జుట్టు ముడి వేసుకోమనా?
జుట్టు మెడి వేసి అక్కడే వేశారు వేదిక మీద అయోధ్యలోనే.
ఆహా! అద్భుతం.
అప్పటి సంఘటన అది.
అంటే అప్పటి జ్ఞాపకాలు ఏవైనా ఉంటే కూడా మాతో పంచుకోండమ్మా. మీరు ఫోటోస్ అవి కూడా మే మాకు చూస్తే ఒక ఉత్సాహంగా అనిపిస్తుంది.
ఓ చాలా కట్టలు కట్టలు ఉన్నాయి తల్లి, ఫొటోస్ చాలా ఉన్నాయి, చాలా జ్ఞాపకాలు ఉన్నాయి.
ఆ!
ముఖ్యంగానమ్మా మేము అయోధ్య ప్రయాణమై ఇక్కడి నుంచి నేను, మాతా శివచైతన్య గారు, మాతో పాటు ప్రణవానంద స్వామీజీ, ఇంకా ముగ్గురు నలుగురు స్వా కృష్ణానంద స్వామీజీ, కొంతమంది మాతో పాటు ప్రయాణం చేసి వచ్చినప్పుడు మేము ట్రైన్లో వెళుతూ ఉన్నప్పుడు అక్కడ నార్త్ ఇండియాలో ప్రతి స్టేషన్లోనూ వేలాది మంది వచ్చి మాకు నిలవుండేటువంటి ఆహార పదార్థాలు తయారు చే సూఖా రోటీ లాంటివి, యాలకులు, లవంగాయలు, ఎందుకంటే గొంతు నినాదాలు చేస్తే గొంతు పాడైపోకుండా ఉండడానికి కావలసినటువంటి ఏదో పౌడర్లు తయారు చేసుకొచ్చి బొగ్గను పెట్టుకోవడానికి ఉసిరి, ఎండిపోయినటువంటి ఉసిరి, ఇలా ఒకటనేమిటి, ముప్పై ఏళ్ళు అయిపోయింది, కొన్ని గుర్తుండొచ్చు కొన్ని గుర్తుండకపో, అలా ఆహార పదార్థాలు మాకు సప్లై చేయటం.
హ్మ్. ఆహా! ఆ!
ప్రతి ఇంటిలోనూ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నీళ్ల ట్యాంకులు ఉంటాయి కదమ్మా, ఆ ట్యాంకులు కూడా ఖాళీ చేసి వాటి నిండా నింపేశారమ్మా. ఏది ఏమి నింపారు? నీళ్లు కాదు నింపింది, టీలు,
ఆ!
వాళ్ళకి కావలసినటువంటి మధురమైన పానీయాలు ఇవన్నీ కూడా నింపేసి తాగడానికి అన్ని చోట్ల ఏర్పాటు చేశారు.
హ్మ్.
అక్కడ కొంచెం మజ్జిగ లాంటిది సప్లై తక్కువ మనకి, ఇక్కడ ఇక్కడ మన వాతావరణానికి అది కాదు, అక్కడ వాతావరణానికి సరిపడిన పానీయాలన్నీ నింపేసి ఎవరికి కావలసిన వాటికి సప్లై చేసేస్తే ప్రతి కరసేవకుడికి కూడా రైళ్లు ఆపి ప్రతి కరసేవడి సేవకుడికి కూడా పాదపూజ చేశారు, కాళ్ళు కడిగి.
అవును. అవును.
మేము వెళుతూ ఉంటే అలాంటి స్వాగత సత్కారాలు నార్త్ ఇండియాలో మేమందరం కూడా పొందాం. ఒకటి కాదు, ఎన్నో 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 ఎన్నని చెప్పను నేను, బోలెడన్ని అనుభవాలు ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు ఈ శిలాన్యాసం చేసి మేము అటు వెళ్ళిన తర్వాత మొత్తం మూసేశారమ్మా. అసలు ములాయం సింగ్ యాదవ్ గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక్క పిట్ట కూడా దొరకబడకుండా ఉండడానికి కావలసిన చర్యలన్నీ తీసుకున్నారు ఆయన.
హుహు.
మొత్తం అయోధ్య చుట్టూ ఎవరు కూడా దొరకబడకుండా ట్రెంచ్ తవ్వేశారు, కాలువలు. సైకిల్ కూడా సైకిల్ కూడా వెళ్ళాలంటే దూకేయాల్సిందే.
హ్మ్.
అలా ట్రెంచెస్ తవ్వేసేస్తే ఒక్క పిట్టను కూడా రానివ్వనని చెప్పేసి ఆయన అలాంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నారు. సరే, బీబీసీ న్యూస్ వీళ్ళందరూ వచ్చేసారు, కెమెరాలు వేసుకుని వచ్చేసేసి అక్కడ ఒక పిట్ట లేరు, నిజంగానే మనుషులు లేరు.
హ్మ్.
ఇంకేముంది, కార్యక్రమం అంతా ఫెయిల్ అయిపోయింది, వీళ్ళు ఏం చేయలేరని చెప్పేసి ఇంకా వాళ్ళు వెనుదిరగబోతున్నారు. విహెచ్ విశ్వ హిందూ పరిషత్ ఇక ఫెయిల్ అయిపోయింది ఈ విషయంలో. కరెక్ట్గా తొమ్మిది గంటల నిమిషం తొమ్మిది గంటలకి జై శ్రీరామ్ అంటూ అశోక్ సింఘాల్ బయటకు వచ్చారు.
ఆ!
ఆ ఒక్క కేక వినపడి ఎక్కడెక్కడ దాక్కున్నటువంటి రామభక్తులందరూ ఒక్కసారిగా జై శ్రీరామ్ అంటూ స్థలం దగ్గరికి చేరుకున్నారు. ఏమ్మా, అప్పుడు ఆ మసీదు చుట్టూ పవర్ ఫెన్సింగ్ కట్టారు, ముట్టుకుంటే షాక్ కొట్టేటట్టు, ఎవరిని ఎక్కనివ్వకుండా, గుంబజల దగ్గరికి రానియకుండా.
ఆ!
ఈ లోపుగా ఏం చేసి ఎప్పుడైతే ఈ జయ శ్రీరామను మూకుమ్మడిగా ఒక్కసారి నినాదం చేశారో, ఒక పెద్ద కోతమ్మ, ఎంత పెద్ద కోతో మీకు మీ దగ్గర బుక్ ఉంది కదా, ఆ బుక్ వెనకాల కోతి ఫోటో ఉంటుంది, గుంబజ్ మీద ఎక్కి ఊపుతూ ఉంటుంది.
ఆహా! ఓకే. హ్మ్.
నేను తర్వాత చూపిస్తాను మీకు అమ్మ.
చూస్తాను. చూస్తాను. హ్మ్.
అది ఎక్కేసి పైకి ఎక్కేసి ఆ గుంబజ్ మీద ఉన్నటువంటి అది ఊపేస్తోంది, ఊపుతాం.
ఆ!
ఇక దాన్ని చూసుకున్నారమ్మ జనం, జై బజరంగ్ బలిని ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు మానవుని చినేసుకుని ఎక్కేసేసి ఓంకార ధ్వజాన్ని ఎగరేశారు. అక్కడికక్కడే రాజేంద్ర దార్ఖార్ అని పద్నాలుగు సంవత్సరాల పిల్లవాడు కాల్చేశారు. అక్కడి నుంచి కాల్చి కిందకు పడిపోయాడు ఆ పిల్లవాడు. అతని ఇంటికి వెళ్ళాను నేను, వాళ్ళ తల్లిని పలకరించి అంత్యక్రియల్లో పాల్గొనడం కూడా జరిగింది, మేము వెళ్ళడం జరిగింది. అలా అనమాట. ఎన్ని రకాల ఘటనలు, ఎన్ని రకాల అద్భుతాలు, వింతలు, బాధలు, విషాదాలు ఎన్నో చూసాం, ఎన్నో పోరాటాలు.
అద్భుతం.
పిట్టలను కాల్చినట్టు కాల్చేశారు. ఎక్కడ చూసినా ఇంట్లోకి వెళ్తే గుళ్ళు, రక్తపు మరకలు, ఆ చనిపోయినటువంటి ఆ బిడ్డలందరినీ తీసుకెళ్ళి సరయూ నదిలో ఇసుక మూటలు కట్టి వాళ్ళని సరయూ నదిలోకి విసిరేయడం, అనేక అనేక సంఘటనలన్నీ మేము చూసాం.
మీ సంకల్పాలైతే సమాజ హితం కోసం ఉంటాయి, ధర్మ పరిరక్షణ కోసం ఉంటాయి, రామరాజ్యం మళ్ళీ రావాలి అనే తపనలో ఉంటాయి.
ఆనాడు
మా వరకు తీసుకున్నాం అనుకోండి, మా కుటుంబం బాగుండాలి, మా ఇంట్లో వాళ్ళు బాగుండాలి, రామయ్య తండ్రి ఈ వ్రతం చేస్తా, ఈ పూజ చేస్తా అనే వరకు మా ఉంటాయి అన్నమాట. సమాజం వరకు వెళ్ళేంత అవగాహన కానీ, అంతవరకు వెళ్ళాలి అనేటువంటి అనుభూతులు కానీ సాధారణంగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఎవరిలోనూ ఉండదు. మీ వంటి వారి ద్వారా ఈరోజు కలలు సాకారం అయ్యాయి కాబట్టి నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇక్కడ నా సందేహం ఏంటంటే, మీకు ఈ ఈ ప్రయాణంలో, ఈ ముప్పై ఏళ్ల ప్రయాణంలో రామయ్య తండ్రి ఎప్పుడైనా కలలో కనపడి మీ సంకల్పానికి నేను తోడుగా ఉన్నాను అనేటువంటి అనుభవాలు ఎప్పుడైనా ఉన్నాయమ్మా?
అమ్మ ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రతి కార్యంలో వాళ్ళతోడేగా.
అంటే కలలో కనిపించడం, ఇది జరగబోతుంది, ఇది జరుగుతుంది అని కొన్ని ఉంటాయి కదమ్మా, అలాంటి అనుభవాలు అవేం లేవా?
సన్నివేశం అమ్మా అమ్మ సన్నివే సన్నివేశాన్ని అర్థం చేసుకుంటే ఎలలో మనకి అన్నీ అర్థమైపోతుంది, కలలో రావక్కర్లా.
హ్మ్. అంతేనా? <chuckles>
ఎలలో జరిగే ప్రతి సంఘటన, ప్రతి సన్నివేశము రామయ్య అనుగ్రహం లేనిదే జరగడం లేదు. రామయ్య అనుగ్రహం అనేదే లేకపోతే నేను ఇప్పటి వరకు బ్రతికి ఉండి ఆనాడు శపథం చేసుకుని అయోధ్యలో వెళ్ళి నేను ఎక్కడైతే శిలాన్యాసం చేశానో ఆ ప్రదేశాన్ని మళ్ళీ పునర్దర్శనం చేసుకోగలిగి రాముడిని దర్శించుకోగలిగాను అంటే, పైగా ఇక్కడ ఇంకొక సందర్భం చెప్పాలి నీకు. నూట ఇరవై ఎనిమిది దేశాల నుంచి అనేక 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 మంది ఇటుకలు తీసుకుని వస్తే నా ఇటుకలే అక్కడ శంకుస్థాపనలోకి ఉపయోగపడటం ఏమిటి, మా ఇద్దరినే కూర్చోబెట్టి అక్కడ శంకుస్థాపనలో పాల్గొనడానికి మాకు అవకాశం రావడం ఏమిటి, అప్పుడు నా మెడలో ఉన్నటువంటి లక్ష్మీ రూపుని తీసుకెళ్ళి అందులో పెట్టడం ఏమిటి, మళ్ళీ తిరిగి నేను రెండోసారి నేను అయోధ్య వెళితే దాని నిండా డబ్బులు కుప్పలు కుప్పలు పోస్తున్నాయి.
హ్మ్. ఆ!
మొన్న కూడా అనిపించింది, ఓహో నేను పెట్టినటువంటి రూపు లక్ష్మీ రూపు ఇందులో ఉంది కదా, నేను ఎంత ఆనందపడ్డాను.
<chuckles> సూపర్. నిజం. నిజం.
నా మెడలో ధరించినటువంటి మా అత్తగారు పెట్టినటువంటి రూపు ఇందులో ఉన్నందుకు నేను ఎంత ధన్యురాలనయ్యానో కదా అని మొన్న వెళ్ళినప్పుడు కూడా నేను ఆనందపడ్డాను ఆ ప్రదేశాన్ని చూసి. మరి అది రామానుగ్రహం కాదా? కలలోకి వచ్చి చెప్పాలమ్మా.
ఆ! <laughs> ఏదో మాకు తెలుసుకో
ఇలలో జరిగే ప్రతి సంఘటన సన్నివేశము రామయ్యదే.
హ్మ్. <chuckles> మరి ఆహ్, కోర్టు తీర్పు రావడం, ఆ తర్వాత రామయ్య తండ్రి ఆలయ నిర్మాణం వరకు రావడం, మీరు ఆహ్, ఆహ్, పునర్నిర్మాణం తర్వాత ఆలయ ప్రారంభోత్సవం అప్పుడు వెళ్ళే ఉంటారమ్మా. వెళ్ళిన తర్వాత మొట్టమొదటిసారి అక్కడ కూర్చున్నప్పుడు కావచ్చు, మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత అయోధ్యలో కాలు మోపిన ఆ క్షణం మీ మనసులో ఉన్న భావాలు ఆధ్యాత్మికంగా కావచ్చు, ఏ విధంగా అయినా ఒక్కసారి మాతో పంచుకోండి.
మధ్యలో కూడా వెళ్ళానమ్మా నేను.
వెళ్ళారా?
శిలాన్యాసం చేసిన తర్వాత కూడా రెండుసార్లు అయోధ్య వెళ్ళా. శిలాన్యాసం జరిగిన తర్వాత నెల రోజుల లోపలే నేను మాతా శివచైతన్య గారు వెళ్ళి ఎక్కడెక్కడ ఈ పిల్లలందరినీ కూడా ఇది చేశారో ఆ అందరికి ఇళ్ళకి వెళ్ళి మేము వెళ్ళి పలకరించడం, అవన్నీ చూసి రావటం.
హ్మ్.
పదహారు రోజులు మేమిద్దరం మళ్ళీ అక్కడ ఉన్నాం, అన్నీ తిరిగాం.
హుహు.
అక్కడ జానకి మహల్లో ఉన్నా మాకు కావలసినటువంటి భోజనం ఎంతో ప్రేమతో వడ్డించేవారు అయోధ్యలో వాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ పింక్ కలర్లో ఒక టెంట్ కట్టేసి బాలరాముడు అది గుంబజ్ పడేసేసిపోయిన తర్వాత తొంభై రెండులో పడేసిన తర్వాత కూడా వెళ్ళాం. వెళితే ఆ టెంట్లో బాలరాముడు ఉండటం, చాలా దూరం నడవాల్సి వచ్చింది.
హ్మ్.
దాదాపు ఎంతమందో పోలీసు వ్యవస్థ అప్పుడే బాధేసింది. ఆ పోలీసు వ్యవస్థ కోసం ఎన్ని కోట్ల రూపాయలు వృధా చేశారో ఎన్ని సంవత్సరాల నుంచి. దేశం ఎంత బాగుపడి ఉండేదమ్మా.
హ్మ్.
అనవసరంగా ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంటు ఆనాడు ఈ కార్యక్రమాన్ని కనుక అందరూ కలిసి కనుక నిర్ణయం తీసుకుని కట్టేస్తే ఇంత డబ్బు వృధా అయ్యేదా? బోలెడంత డబ్బు వృధా చేశారు. ఆ పోలీసులను చూస్తే వాళ్ళందరినీ దాటుకుంటూ లోపలికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇంకా కోపం వచ్చేది. నా దేశంలో నా రాముడు మందిరం కట్టుకుని దర్శనం చేసుకోవడానికి, నా దేశంలో నా కృష్ణ మందిరం వరకు నేను దర్శనం చేసుకోవడానికి ఈ పోలీసు వ్యవస్థ అవసరమా?
హ్మ్. అవును.
మళ్ళీ ఆ కాసేపు అవునులే అంత మహా రాజాదిరాజ మహారాజుకు ఆ మాత్రం ఉండాల్సిందేలే అని మళ్ళీ అనిపించేది. మనకు మనం సమాధానం పరచుకోవడం. అట్లాంటి సంఘటనలు కూడా చూశాను నేను తర్వాత వెళ్ళినప్పుడు. సరే, ఇక మొన్న నువ్వు నిన్న మొన్న సంగతి అడుగుతున్నావా? నిన్నటిదా?
అంతే అమ్మా, ప్రారంభోత్సవం
అద్భుతం. ఇంకది ఇక నేను మాటల్లో వర్ణ
ఆ క్షణం. ఎందుకంటే వారం ముందర నుంచి మాకు కూడా టీవీల్లో స్వామివారు ఇలా ఉండబోతున్నారు, బాలరాముడు ఇలా ఉంటారు, ఆయన శిల ఇలాగా అని చెప్పి చాలా వివరాలు బయటకు వచ్చినప్పుడు సాధారణంగా టీవీల్లో చూసేటువంటి ప్రేక్షకులుగా మా అనుభూతి ఆ క్షణం వేరు. ప్రారంభోత్సవం అప్పుడు ఆయనకు పూజ చేసి ఆ తెర ఇలా తీసి చూపించిన ఆ క్షణం మేము టీవీల్లో చూస్తేనే ఇప్పటికీ కళ్ళ ముందు కదలాడుతుంది. మీరు ప్రత్యక్షంగా ఉన్నారు. ఆ ఏమనిపించాయి ఆ క్షణం, ఆ మూమెంట్ మీ మనసులో మెదిలిన వంటి ఆ సన్నివేశాలన్నీ ఒక్కసారి మాతో పంచుకోండి అమ్మా.
పదిహేడవ తేదీని ముందుగానే వెళ్ళాను కదమ్మా నేను.
అవును.
వెళ్ళినప్పుడే నేను ఆ ప్రాంతం అంతా నడియాడినప్పుడు నాకు మా శరత్ బాబు గారు అప్పటికే అక్కడ ఉన్నారు కదా, మేము వచ్చామని తెలిసి వారు స్వయంగా మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళి మొత్తం అన్నీ తిప్పి చూపించారు నాకు. అప్పటికే ఇక్కడ మన సుభద్ర అని మన తెలుగు అమ్మాయి ఉంది అక్కడ, తను ఆ కార్యక్రమంలో తను కార్యకారిణిగా తను పనిచేస్తుంది. వచ్చిన గెస్టుని రిసీవ్ చేసుకోవటం, వాళ్ళకి కావలసినటువంటి ఆహ్వానాలు పంపించడం, ఎప్పటికప్పుడు అక్కడ జరుగుతున్న విషయాలని అటు అన్ని అన్ని చోట్లకి ఎక్కడెక్కడికి పంపించాలో ఆ వార్తలన్నీ పంపించుకుంటూ చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు వాళ్ళంతా. ఒక వార్ రూమ్ లాగా ఉంది అక్కడ. ముందు అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే వాళ్ళు చేస్తున్నటువంటి పని చూసి చాలా ముచ్చటపడ్డాను. అంటే ఎలా అనిపించిందంటే, మళ్ళీ వర అరణ్యవాసం చేసి రాముడు తిరిగి వస్తూ ఉంటే అయోధ్య ప్రజలందరూ ఎంత ఆనందంతో ఏర్పాట్లు చేస్తున్నారో, రామాయణంలో ఎలా వర్ణించబడిందో, ఆయన కోసం ఎట్లా ఎదురుతెన్నులు చూస్తున్నారు, అదంతా నాకు అక్కడ కనిపించింది. ఆ రోడ్లన్నీ కూడా విశాలం చేయటం, రోడ్ల నిండా అలంకరణలు చేయటం, బంతిపూల మాలలతో కట్టడం, మన భారతదేశంలో అన్ని రకాల కళాకారులు, ఏ రాష్ట్రానికి సంబంధించిన ఆ రాష్ట్ర కళాకారులు అన్ని చోట్ల ప్రదర్శనలు ఇవ్వటం, రామాయణంలో జరుగుతున్న అన్ని ఘట్టాలని కూడా అక్కడక్కడ ప్రదర్శించటం, ఒకటనేమిటి అక్కడికి వెళ్ళగానే అద్భుతమైనటువంటి ఇది కనిపించింది. ఇరవై రెండవ తేదీ వెళ్ళేసరికి ఇంకా మార్పు కనిపించింది. పూర్తిగా విశాలం చేసి కావలసినటువంటి ఏర్పాట్లు చేసి అంతా చేయటం. ప్రధానమంత్రి గారు అలా రామచంద్రుడి దగ్గరికి వచ్చి గొడుగు అది తీసుకుని వస్తున్నారు కదా, తీసుకువస్తున్నప్పుడు లోపలికి వెళ్ళి ఆ పూజ నిర్వహణ, ఆ తర్వాత తెర మీద రామచంద్రుడిని చూపించినప్పుడు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని అక్కడ కనిపించిన ప్రతివాడిని ఆలింగనం చేసుకుని వాళ్ళ భావాలని వాళ్ళ ఉద్వేగాన్ని పంచుకుని, అది ఏమైనా కవినైతే బాగుండేది వర్ణించడానికి.
<laughs> అవును. అద్భుతం అమ్మా, చాలా మంచి విశేషాలు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా మరికొన్ని అనుభూతులు రామతత్వం గురించి, రామయ్య గురించి ఈ శ్రీరామనవమి సందర్భంగా మీ మాటల్లో తెలుసుకోవాలనుంది. ధన్యవాదాలమ్మా, చాలా ధన్యవాదాలు మీకు.
సంతోషం తల్లి.
తెలుసుకున్నారు కదండి ఇవాళ ఎపిసోడ్లో చాలా విశేషాల్ని. తర్వాత ఎపిసోడ్లో మరిన్ని మంచి ఆధ్యాత్మిక విశేషాలతో, రామయ్య గురించి మరిన్ని అనుభూతులతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. ఇది ఇవాల్టి అయోధ్య భారతీయం. నమస్తే.
రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.